పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే సీఎం రమేష్ ని కడప నుంచి అనకాపల్లికి దిగుమతి చేయడం జరిగింది అనేటువంటి విషయం ఇప్పటికే ప్రజలు గమనించడం జరిగింది. ఏదో ఇక్కడ అడ్డగోలుగా గెలుద్దాము, డబ్బులతో గెలుద్దాము, డబ్బులు పంచుదామని అంటే మేము వేసేటువంటి డబ్బుకి ఏ ఒక్క అక్క చెల్లెమ్మ గాని అవ్వాతాతలు కానీ సిద్ధంగా లేరు. ఈ రోజు ఆ అక్క చెల్లెమ్మలు ఎవరైనా డబ్బులు ఇవ్వడానికి కానీ వెళ్తే ఓటేయమనడానికి నీ డబ్బులు ఎవరికి కావాలి, మా జగన్ వేసిన డబ్బులు నా బ్యాంకు ఖాతాలో లక్ష యాభై వేలు ఉన్నాయి, నువ్వు ముష్టి అడుక్కో, నీకు కూడా మేము వేస్తామని చెప్పి అనే పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారు. ప్రజలందరూ కూడా స్థానికుడికి మద్దతు తెలియజేయడానికి ఈ రోజు ధనబలానికి జనబలానికి మధ్యలో జరిగినటువంటి పోటీ, ఈ రోజు ఒక బల సంపన్నుడికి ఒక సామాన్యుడికి జరిగేటువంటి మధ్యలో జరిగినటువంటి పోటీ. ఇప్పటికే గడిచిన ఎన్నికలు ఇప్పటికీ కూడా ఈ ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. గడిచినటువంటి ఎన్నికల్లో ఒక నూకల సూర్యప్రకాశరావు, ఒక అల్లు అరవింద్ వారికి కూడా డబ్బుందనేటువంటి మతంతో ఇక్కడికి వచ్చి నామినేషన్ వేసి చిత్తు చిత్తుగా ఓడించి వాళ్ళని ఎక్కడికి పంపించారో, ఈ రోజు ఈ సీఎం రమేష్ అనేటోడు బ్యాంకులను దోపిడీ చేసి ఫోర్జరీ సంతకాలు పెట్టి అనేక అక్రమాలకి పాల్పడి చిన్నతనం నుంచి కూడా అక్రమ మార్గంలో తన తల్లి దగ్గర నుంచి కూడా ఒక చరిత్ర అక్రమ మార్గ చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు తాలూకు ఆసరాతో తన బినామీగా అనేక వేల కోట్లని అడ్డగోలుగా సంపాదించి ఆ డబ్బుతో అడ్డగోలుగా గెలిచేదానికి ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. స్థానికుడికి స్థానికేతరుడికి స్థానికుడు ఇక్కడ అందుబాటులో ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు. ఒక చిన్న కుగ్రామంలో చిన్న రైతు కుటుంబంలో పుట్టి మన మధ్యలో సుమారుగా ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఒక ప్రజాప్రతినిధిగా ఓటమిరిగినటువంటి నాయకుడిగా, ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండేటువంటి నాయకుడిగా ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే దానికి పంపించాడు. తప్పనిసరిగా మేము గెలిపించుకుంటాము. తప్పనిసరిగా ఏ సీఎం రమేష్ కడప నుంచి అనకాపల్లికి దిగుమతి అయ్యాడో ఇక్కడి నుంచి పార్సిల్ చేసి కడపకు కానీ లేదా సెట్ అయితే ఎక్కడ పోతే అక్కడ పంపించేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి గడిచినటువంటి ఇద్దరికి కూడా ఏ విధంగా అయితే ఈ ప్రాంత ప్రజలు విద్యుత్ కలిగినటువంటి ప్రజలు ఉన్నారు, విద్యుత్ కలిగినటువంటి ఓటర్స్ ఉన్నారు, వారందరూ కూడా సీఎం రమేష్ ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మలసాల భరత్ కుమార్ మీద పోటీ చేసేటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి కొత్త కాదు. తన పాలన చూశారు, తన అందుబాటులో ఉండే విధానం చెప్పారు, చూశారు. ఎక్కడా కూడా నామినేషన్ వేసిన తర్వాత, ఎన్నికలైన తర్వాత ఇప్పటికే చూడండి, సుదీర్ఘ పదిహేను సంవత్సరాల నుంచి నమ్మినటువంటి కార్యకర్తకి ఎక్కడైనా అందుబాటులో ఉన్నాడేమో మీరు ఒకసారి ఆలోచన చేయండి.
మేము కూడా ఒకప్పుడు అటువంటి నాయకత్వంలో పనిచేసినటువంటి వాళ్ళమే. కనీసం ఫోన్ తీసుకోవడం నాయకుడు కార్యకర్త ఏమేమి ఇబ్బంది ఉన్నటువంటి ఆలోచన కూడా తనకు ఉండదు. ఎవడు ఏమి ఇబ్బంది నాకు ఎందుకులే, నాకు పదవి ఉంటే చాలని చెప్పి ఆ ఉన్నటువంటి పదవిని కూడా అనంతపురం చేతుల్లో అధికారాన్ని పెట్టి విశాఖపట్నం వెళ్ళి అక్కడ ఉండేటువంటి పరిస్థితి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసిన, ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి అనకాపల్లి వాసులందరూ కూడా స్పష్టంగానే తెలుసు. గడిచినటువంటి పాలనలో తన మంత్రిగా ఉండేటప్పుడు ఎంతవరకు అందుబాటులో ఉండగలిగాడు. మరలా ఈ రోజు పదిహేను సంవత్సరాల అజ్ఞాతంలో ఉండి ఈ రోజు మళ్ళీ అధికారాన్ని చేపట్టడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆ పార్టీకి ఒక సిద్ధాంతం ఉందా? జనసేన పార్టీకి ఒక సిద్ధాంతం ఉందా? ఈ రోజు అసలు ఎక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు, ఏ టైం ఏ క్యాండిడేట్ మారుస్తున్నారు అనేటువంటిది తనకే ఆలోచన లేనటువంటి వ్యక్తి ఆ పార్టీని నడిపిస్తున్నటువంటి దానిలో తిరిగి ఏ విధంగా ఈ ఈ ప్రాంత ప్రజలకి న్యాయం చేయగలుగుతాడు? మన భరత్ కుమార్ యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, ఎక్కడనే ఉంటాడు, చేయగలిగినంత సహకారం ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. తన దగ్గరికైతే వెళ్ళాలని అంటే నాలుగు గేట్లు దాటుకుని వెళ్ళాలి. మరి చిరంజీవి భరత్ కుమార్ దగ్గరికైతే వితౌట్ పర్మిషన్, ఎవరు పర్మిషన్ కూడా అక్కర్లా. ఇంట్లో ఉన్న ఏ కార్యకర్తకి ఎంతటి అవసరం ఉన్నా, ఎటువంటి సమస్య వచ్చినా నేరుగా ఇంట్లోకి వెళ్ళి దగ్గర కూర్చొని తల్లి ఒక కాఫీ టీ ఇద్దరికి ఇస్తే కూర్చోబెట్టి తాగుతూ మాట్లాడుకుంటూ ఆ సమస్యను తక్షణమే పరిష్కారం చేసేటువంటి ఆలోచన. అలాగే ఇద్దరం కలిసి పనిచేస్తాము, ఇద్దరం కలిసి అందుబాటులో ఉంటాము. ఇక్కడే కార్యాలయం ఉంటుంది, ఇక్కడే మేము మా తాలూకా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి తాలూకా క్యాంప్ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. వారానికి కనీసం రెండు రోజులు ఉదయం పది గంటలకు వచ్చి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఆఫీసు పనిచేస్తుంది. ఆఫీస్ అయితే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు కూడా అనకాపల్లిలోనే ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటాను.